హైదరాబాద్లో ఫస్ట్ బార్ ఎక్స్పీరియన్సెస్. First bar అని కాదు కానీ ఏదన్నా లైక్ ఇష్టమున్న బార్,
స్పెషల్ ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్.
ఏదన్నా ఎక్స్పీరియన్స్.
మాది అమృత వైన్స్. షార్ట్ ఫిల్మ్స్ కొంచెం పేరు వచ్చిన తర్వాత ఆయన పెద్ద మనసుతో బీర్ కొంటే అలా కవర్ కూడా ఫ్రీ ఇచ్చాడు. కవర్ మాత్రం ఫ్రీ ఇచ్చాడు ఆయన. అది మంచి ఎక్స్పీరియన్స్.
అదే మామ నువ్వు చెప్పడం కరెక్ట్. మన బ్యాచ్ మొత్తంలో తాగుబోతాడు లెక్క మా
తాగుతా.
వాడా 4 బీర్లు ఒకటే.
Very good, limited.
ఎప్పుడు చూసావురా?
నువ్వు చెప్పు.
నాకు
చెప్తావా?
మెగా సిటీలో తాగడం చాలా మంచిది. మెగా సిటీలో తాగి Apollo
Budget bar, Golden Cave, Golden Cave,
budget bar, palace tips, golden cave deadly మామ.
Golden Cave
అంబియన్సే క్రేజ్ ఉంటుంది.
విష్ణు లాక్ అయినా నువ్వు ప్రణీత్
ఏ ప్రణీత్ ఒకసారి ఏమైంది
లోపల షటర్ లోపల పోయి ఆల్ ఆఫ్ అస్ నువ్వు ఉండే అప్పుడు, సో మొత్తం గ్యాంగ్ అంతా ఉండే, గోల్డెన్ కేవ్ లో కూర్చొని ఉండే.
నేను లేకుండే.
అయిపోయింది క్లోజింగ్ టైం అయిపోయినాక లాస్ట్కి ఎవరు ఉంటారంటే మన బ్యాచే ఉంటుంది. బయటికి పోయేటప్పుడు అందరం లెక్క పెట్టుకున్నాం, 5 6 7 8 9 1 మిస్సింగ్. ఏంది అంటే లోపల ఉన్నాడు వాడు. షటర్ కొట్టారే ఏంటంటే నేను లోపలనే ఉన్నా అంటే టాచ్ చేయంటే అని హాఫ్ అన్ అవర్ వాడు మాట్లాడతాడు. ఏమైందంటే ఇక్కడ బియర్ ఉంది అంట. వాడు ఓపెన్ చేసుకొని కూర్చొని తాగుతున్నాడు.
ఎవరు మామ?
ఉన్నాడు ఒక్కడు. He's yet to become director.
అవుతాడు ఖచ్చితంగా.
అవుతాడు.